హాయ్ ఫ్రెండ్స్, ఇది అలిపిరి మెట్ల మార్గం ఫ్రెండ్స్. వీడు మా బావ టి ప్రసాద్ ఫ్రెండ్స్, వీడు Nagur friends. Please watch and subscribe and NagoorVlogs friends. This is the important content friends.
అందరూ మెట్ల మార్గంగా రండి, కానీ కోపు కోపు.
Heavy body కాబట్టి మనం ఒక ఏడు ఎక్కాం ఫ్రెండ్స్. మీరు వీలైనంత వరకు రెండు వందలు కూడా ఎక్కొచ్చు ఫ్రెండ్స్. కంప్లీట్ చేస్తాం బా మొత్తానికి ఎలాగా.
రైట్ నా మనం ఇప్పుడైతే లగేజ్ రూమ్ ఉంటుంది కదా, లగేజ్ రూమ్ దగ్గర బ్యాగ్స్ అయితే ఇచ్చేసి బయట ఉన్నాం అనమాట. ఇక్కడ మనం బ్యాగ్స్ ఇచ్చేస్తే మనం కొండ మీదకి అయితే తీసుకొచ్చేస్తారనమాట బ్యాగ్స్. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో వచ్చేస్తామన్నమాట మనకి పైకి. Hi guys, welcome back to my channel. Right now ఈ రోజు అయితే మనం అలిపిరి మెట్ల ద్వారా అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే చేరిపోతున్నాం అనమాట. ఏడు కొండలకి అయితే మనం స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. ఇంకొన్ని పక్కన దుకాణం షాప్స్ ఉన్నాయి చూసారా, ఆ షాప్స్ లో మనం కొబ్బరికాయ పువ్వులు అయితే తీసుకొని ఫస్ట్ మెట్టు దగ్గర అయితే మనం కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ అయితే అవ్వాలన్నమాట. కొత్తగా ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మీకు ఈ వీడియో అయితే అసలు అర్థం కాదనమాట. ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే మీకు అయితే అందజేయబోతుంది అనమాట. ఓకే,
రోడ్డు ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. మీ ప్రయాణం తాలూకు గమ్యం మీ ఇల్లే కావాలి, వేరేది కాకూడదని ఆశిస్తున్నాము.
ఈ కింద అండర్ గ్రౌండ్ టైప్ ఉంటుంది అనమాట. ఆ అండర్ గ్రౌండ్ నుంచి అయితే వెళ్ళాలి. పైనుంచి అయితే మనకి రోడ్ వే ఉంటుంది అనమాట. కింద నుంచి మనం వెళ్ళి ఫస్ట్ మెట్టు కొబ్బరికాయ కొట్టుకొని దండం పెట్టుకుని స్టార్ట్ అయితే అవ్వాలన్నమాట. ఎస్, మనం ఫస్ట్ మెట్టు దగ్గరికి అయితే ఎంటర్ అవుతున్నాం అనమాట. ఇదిగోండి చూడండి, జనాలు కూడా కొబ్బరికాయలు కొట్టి పూలు పెట్టి అయితే అక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతున్నారు. చాలా రద్దీగా అయితే ఉంటుంది అనమాట.
ఏదండి ఏమో తెలియదండి, అంత ఉంటుంది.
ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే దగ్గర అయితే చాలా రద్దీగా ఉంటుంది.
ఒకవేళ ఏమన్నా ఉంటే ఉంటుందండి మన దగ్గర చూడండి, బాక్సులు కానీ ఎక్కడన్నా.
ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు కొబ్బరికాయ కొట్టి పైకి ఎక్కాలి కాబట్టి కొంచెం రద్దీగా అయితే ఉంటుంది అనమాట ఇక్కడ.
జోక్స్ చేయబా ఒకటి ఫోటో తీయబా.
తీస్తున్నాను రా, నీదే బాగా ఇటు చూడరా అని అన్నాను లేదా?
ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడు అందరూ కూడా మధ్యదారిలో మాకు ఏ ఆటంకం కలగకూడదని చెప్పి దేవుడికి దండం పెట్టుకుని కొబ్బరికాయ అయితే కొట్టి అగరత్తులు అయితే వెలిగించి అయితే స్టార్ట్ అయితే అవుతారన్నమాట. మా వాళ్ళు కూడా కొబ్బరికాయ కొట్టి అగరత్తులు అయితే వెలిగించి స్టార్ట్ అవుతున్నారు. ఎస్, దండం పెట్టుకుని అయితే ఫస్ట్ మెట్టుకి అయితే ఎక్కబోతున్నాను అనమాట. ఇక్కడ చూడండి, క్లీనింగ్ కూడా ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేస్తేనే మనకు నీట్గా అయితే ఉంటుంది అనమాట. చాలా మంది నీట్గా చేసే వాళ్ళకి సహకరించరు, కొంచెం సహకరించండి వాళ్ళకైతే. మనకి స్టార్టింగ్లో అయితే ఆర్ఓ వాటర్ ఉంటుంది, అది పట్టుకుని అయితే క్యారీ చేయండి. ఎందుకంటే మధ్యలో వాటర్ కూడా కాస్ట్ ఎక్కువైతే ఉంది. ఎస్, ఇక్కడ నుంచి వెళ్తుంటే మాకు షాకింగ్ న్యూస్ అయితే తెలిసిందనమాట. ఇన్నాళ్ళు అయితే మెట్ల మార్గంలో టికెట్స్ ఇచ్చేవారు అనమాట, దర్శనం టికెట్స్. ఇప్పుడు ఏంటంటే ఎర్లీ మార్నింగ్ టూ నుంచి ఫోర్ థర్టీ ఫైవ్ లోపు అయితే అయిపోతుందంట టికెట్స్. అది కూడా మనకు కనిపిస్తుంది చూడండి, అదైతే మనకి పాదాల మండపం అనమాట. ఇక్కడ పాదాలతో మండపంలో తిరగాలన్నమాట రౌండ్ గాన. ఇది వచ్చి మనకి రాజుల గోపురం అంట, మన ఫస్ట్ టచ్ అయ్యే గోపురం అనమాట ఇది రాజుల గోపురం. ఇప్పుడైతే మనం రాజు గోపురంలోకి ఎంటర్ అయితే అవుతున్నాం అనమాట. ఇప్పుడు మాకు టికెట్స్ లేవు కదా, ఇప్పుడు ఎలాగంటే ఫ్రీ దర్శనం ఉంటుందా, దర్శనంలోకి అయితే వెళ్ళాలి. అది దర్శనం ఎప్పుడవుతుంది ఏంటో కూడా తెలియదు, మన లక్ బట్టి ఉంటుంది అనమాట అది కూడా మనకి.
సో ఏదైతేనే ఉంది మనం స్టార్ట్ అయ్యాం కాబట్టి ఇంకా వెళ్ళడమే, మనం తర్వాత కూడా తర్వాత ఇంకంతే. ఈ మెట్ల మార్గంతో వెళ్తుంటే జనాలు చూసేటికి మనకి ఇంకా హుషారు వస్తుంది, కొంచెం కొంచెం టైట్ అవుతాం. కానీ జనాలు చూసి ఇంకా మనం నడవాలి నడవాలి అని అనిపిస్తుంది అనమాట. ఫైనల్లీ మేమైతే నూట యాభై మెట్లు అయితే ఎక్కాం అనమాట. స్టార్టింగ్ అది ఆవేశం అయితే వచ్చేస్తుంది మాకు, అందుకే కూర్చుంటున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇది అలిపిరి మెట్ల మార్గం ఫ్రెండ్స్. వీడు మా బావ టి ప్రసాద్ ఫ్రెండ్స్, వీడు Nagur friends. Please watch and subscribe and NagoorVlogs friends. This is the important content friends.
Yes, మేము ఫైనల్ అయితే రెండు వందల మెట్లు అయితే ఎక్కాం. ఇంకా మూడు వేల మూడు వందల యాభై మెట్లు అయితే ఉన్నాయన్నమాట. ఫస్ట్ టైం కదా, అంటే స్టార్టింగ్ కదా కొంచెం టైర్డ్ అవుతాం. వెళ్ళే కొలది ఇంకా పర్వాలేదు, కొంచెం హుషారు వస్తుంది మనకి. కొంచెం ఏంటంటే స్టార్టింగ్ కదా కొంచెం ఆవేశం ఆవేశంగా అయితే ఎక్కుతున్నాం అనమాట మేము. ఎస్, మనం ఫైనల్ అయితే రెండు వందల యాభై మెట్లు అయితే ఎక్కామన్నమాట. ఇక్కడ మనకి మైసూర్ గోపురం ఉంటుంది అనమాట. ఆ మైసూర్ గోపురం టచ్ చేసి అయితే మనం ఇప్పుడు వెళ్తాం అనమాట మనం. ఎస్, ఇదిగోండి రెండు వందల యాభై స్టెప్స్ అయితే ఎక్కామంటారు. ఇప్పటికి జనాలు కూడా వెళ్తూ వెళ్తూ టైర్డ్ అయితే అయిపోతున్నారు అనమాట. ఎందుకంటే అలవాట్లేదు కదా జనాలు అందరికీ, టైర్డ్ అయిపోతున్నారు. టైర్డ్ అయిపోయి అందరూ కూర్చుని పోతున్నారు మ్యాక్సిమం. వెళ్తున్నారు కానీ కూర్చొని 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 అయితే వెళ్తున్నారు.
Alipiri six hundred స్టెప్స్కి వచ్చాం ఫ్రెండ్స్. మా వాడు అలసిపోయాడు ఫ్రెండ్స్. వీడు కొంచెం ఇదే సార్ ఫ్రెండ్స్.
ఎస్, ఇప్పటికి మనం పద్దెనిమిది వందల మెట్లు అయితే ఎక్కువ, ఇంకా పదిహేడు వందల యాభై మెట్లు అయితే మిగిలి ఉన్నాయన్నమాట. చూద్దాం ఎంత టైం అవుద్దో ఏంటో మనకి. ఎస్, ఇప్పుడు మనం మూడో గోపురం అయితే టచ్ అయిపోతున్నాం అనమాట. ఇదే మనకి గాలి గోపురం అనమాట. నిజంగా ఇది మూడో గోపురం. చాలా టైర్డ్ అయితే అయిపోతున్నారు జనాలు కూడా. మాకైతే ఎక్కలేక ఆవేశం అయితే వచ్చేస్తుంది. ఈ గాలి గోపురం దగ్గర మేము పావు గంట అయితే కూర్చున్నాం. కూర్చొని మళ్ళీ స్టార్ట్ అయితే అయిపోతున్నాం. ఎందుకంటే వెళ్ళే కొద్ది లేట్ అయిపోతుందని చెప్పి ఇంకా స్టార్ట్ అయితే అయిపోతున్నాం. ఇంకా మన గాలి గోపురం దగ్గర కూడా కొబ్బరికాయలు కొట్టి బొట్లు అయితే పెట్టుకుని అయితే స్టార్ట్ అవుతారు. ఎందుకంటే ఇది మూడో గోపురం కదా, అందుకనే ఇక్కడ కొబ్బరికాయ కూడా కొడతారనమాట. ఇక్కడ మేమైతే అక్కడ స్టార్టింగ్ అయితే ఆరున్నరకి అయితే బయలుదేరి ఈ గాలి గోపురం దగ్గరికి వచ్చేటప్పటికి ఎనిమిది నలభై అయితే అయిందనమాట. అంటే మాకు రెండు గంటల పది నిమిషాలు అయితే పట్టింది ఈ జర్నీ మాకు. కానీ మెట్లు కదా కొంచెం టఫ్గా అయితే ఉందన్నమాట.
బావా బావా రే వాటర్ పట్టురా, ఇదిగోరా ఆరో ప్లాంట్ పెట్టారు నీ గురించే వాటర్.
మనం కరెక్ట్గా ఆరున్నరకి అయితే మొదలయ్యాం కదా, ఈ గాలి గోపురం దగ్గరికి వస్తే కరెక్ట్గా ఎయిట్ థర్టీ అలాగ అవుతుంది. సో ఆ క్లాస్ కాబట్టి ఇక్కడ అన్ని క్యాంటీన్స్ అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. మీకు ఏం పర్వాలేదు ఫుడ్ విషయంలో అయితే మాత్రం, కానీ కొంచెం కాస్ట్ అయితే ఉన్నాయి రేట్లు. అంటే మరి దూరంగా ఉన్నాయి కదా, ఆ మాత్రం కాస్ట్ అయితే ఉంటాయన్నమాట.
మేము నర్సాపురం నుంచి ఈ ట్రావెల్ని స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. దీని యొక్క అందరికీ కూడా ఫైనాన్స్ ఇతనే ఫ్రెండ్స్. మాకు అందరికీ కూడా టికెట్లు అన్నిటి ఏర్పాటు చేసింది ఇతనే ఫ్రెండ్స్. టూ థౌజండ్ వన్ ఫిఫ్టీకి వచ్చాం ఫ్రెండ్స్ ఈరోజు. ఇక్కడి నుంచి మళ్ళీ మేము గోల్డెన్ టెంపుల్కి వెళ్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ యొక్క దానన్న గారి నుండి మాకు ముందుకు పంపించాలని కోరుకుంటున్నాం friends. Hi friends.
Yes finally మనం రెండు వేల ఒక వంద మెట్లు అయితే రీచ్ అయిపోయి ఇంకా పద్నాలుగు వందల యాభై మెట్లు అయితే ఉన్నాయన్నమాట. పదండి, ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇదిగోటి చూడండి, రెండు వేల ఒక వంద మెట్లు అనమాట ఇప్పుడు దాకా మనం వచ్చింది. ఇంకా మనకి పద్నాలుగు వందల యాభై మెట్లు అయితే ఉన్నాయి. అది కూడా మన ఎదురుగుండా ఒక లింగి కట్టుకున్న ఆయన ఒక మెట్టు ఎక్కరు చూసారా, అదంతా కూడా ఒక మెట్టే అనమాట. మనం ఇన్ని మెట్లు ఎక్కేసాను అనుకోకూడదు, ఇదంతా కూడా ఒకటే మెట్టు అనమాట. ఇది మనకి మా వాడైతే అలసిపోయి ఇంకా కాళ్ళు లాగేసి దొల్లుతున్నాడు అనమాట. ఇంకా ఎందుకంటే ఎక్కి కొద్ది కొండ కదా, కొంచెం టైర్డ్ అయితే అయిపోతాం. దొల్లుతున్నాడు వాడు, ఏం చేయాలో తెలియక వాడు. అదిగోండి మన పక్కన వెహికల్స్ వెళ్తున్నాయి కదా, అదైతే మనకి కొండ పైనుంచి దిగే వే అనమాట ఇది. అదిగోండి చూడండి, బస్సులు అవన్నీ కూడా ఇలాగే వెళ్తాయి అనమాట, ఈ పక్క నుంచే వెళ్తాయి మనకి.
హాయ్ ఫ్రెండ్స్, మేము తిరుపతి వచ్చాం. ఇక్కడ చేగోడీలు తిన్నాం, చాలా బాగున్నాయి. మీరు ట్రై చేయండి.
అదిగోండి మీకు అక్కడ చూపించాను కదా రోడ్డు వే అనమాట. ఇదిగోండి మన పైనుంచి అయితే వెళ్తుంది, కింద బ్రిడ్జ్ కింద నుంచి అయితే మనం వెళ్ళాలన్నమాట. ఎస్ ఇంకెక్కడి నుంచి మనకి ఆరు కిలోమీటర్లు అయితే ఉందన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి మన కరెక్ట్ ఎగ్జాక్ట్గా. ఎస్ ఇప్పుడైతే మనం హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇది వెళ్ళే దారి అనమాట. ఇదంతా కూడా మనకి గోపురాలు వచ్చినాయి కదా, ఒక గోపురం ఒక కొండ అనమాట. ఇప్పుడు మన హనుమాన్ స్టాట్యూ దగ్గరికి వచ్చాం కాబట్టి, టెంపుల్ దగ్గరికి వచ్చాం కాబట్టి ఇది నాలుగో కొండ అనమాట. ఇక్కడ నుంచి మనం ఇంకా మూడు కొండలు అయితే రీచ్ అవ్వాలి. ఇక్కడ నాలుగో కొండ కాబట్టి ఇక్కడ మొత్తం అందరూ కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుని అయితే స్టార్ట్ అవుతారు అనమాట. ఎందుకంటే ఈ మూడు కొండలు కూడా మమ్మల్ని జాగ్రత్తగా తీసుకొచ్చినందుకు ఇంకా దగ్గరికి ఇంకా తీసుకెళ్ళమని దండం పెట్టుకుని అయితే స్టార్ట్ అవుతారన్నమాట. ఇదిగోండి చూడండి, మనకి కొండ కొండకి కూడా ఇక్కడైతే క్లియర్గా మెన్షన్ చేశారన్నమాట ఇక్కడ మనకి. ఇప్పుడైతే మనం నాలుగో కొండ అయితే ఎక్కడానికి స్టార్ట్ అవుతున్నాం ఇప్పుడు.
ఫ్రెండ్స్ అందరూ మెట్ల మార్గంగా రండి, కానీ కూపన్ కూపన్స్ ఇవ్వట్లేదు. అందరూ ఆన్లైన్ దర్శనంలో స్లాట్స్ బుక్ చేసుకోండి. ఇక్కడికి వచ్చి అందరూ ఇబ్బంది పడతారు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వరకు ఎక్కడ కావాలంటే అక్కడ కూర్చోవాలనిపించేది, కానీ ఇప్పుడు మనం నడుస్తూ ఉంటే ఇక నడాలనిపిస్తుంది ఫ్రెండ్స్. రండి, ఎంజాయ్ చేద్దాం, కమాన్.
ఎస్ ఫైనల్ అయితే మనం రెండు వేల ఏడు వందల మెట్లకి అయితే రీచ్ అయిపోయాం. ఇంకా మనకి ఎనిమిది వందల యాభై మెట్లు అయితే మిగిలి ఉన్నాయన్నమాట.
ఈ యొక్క ట్రావెల్లో మాకు ఎన్నో పక్షులు, నెమళ్ళు, జంతువులు ఎన్నో కనిపించాయి ఫ్రెండ్స్. వీటన్నిటిలో మాకు చాలా హ్యాపీగా సాగింది ఫ్రెండ్స్. ఇలాంటి ట్రావెల్ మీరు కూడా అనుభూతి పొందాలంటే.
ఈడే పెద్ద జంతువు ఫ్రెండ్స్.
ఇదిగోండి మనకి దారి పొడుక్కి ఏదో ఒక జంతువులు కానీ నెమళ్ళు కానీ ఏవి పెడితే అవి కనపడుతూ ఉంటాయి. జనాలు కూడా దానికి ఫుడ్ అయితే తినిపిస్తూ ఉంటారు. తినిపించేటప్పుడు చాలా జాగ్రత్తగా తినిపించండి, ఎందుకంటే అవి తినిపి తినేటప్పుడు ఇలా కొమ్ములతో ఇలాగ అన్నాయంటే కనుక చాలా డేంజర్ అనమాట ఇవి. ఇంకొంచెం ముందుకు వస్తే ఇక్కడ రెండు లేడీ అయితే జింకలు అయితే ఉన్నాయన్నమాట. ఒకటేమో జనాల దగ్గరికి వచ్చింది, ఇంకోటి జనాలు చూసి పారిపోయింది. ఇదిగోండి దీనికి కూడా ఫుడ్ తినిపిస్తున్నారు. కానీ ఎలా తినిపించాలి, చాలా జాగ్రత్తగా తినిపించాలి మీరు. ప్లస్ మనం ఫైనల్లీ ఇప్పుడు వచ్చి రెండు వేల ఎనిమిది వందల ముప్పై మెట్లు అయితే ఎక్కామన్నమాట. కొత్త మండపంలోకి వచ్చాం. మనకి ఇంకా ఇక్కడ నుంచి నాలుగు పాయింట్ నాలుగు కిలోమీటర్లు అయితే డెస్టినేషన్ ఉందన్నమాట ఇక్కడ నుంచి మనకి. ఇదిగోండి మనకి ఇక అడవి ఉడతలు అనమాట. వీటికి కూడా ఫీడింగ్ అయితే ఇస్తున్నారన్నమాట. ఇదిగోండి తినిపిస్తున్నారు. ఇది తినిపించేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా తినిపించాలి, ఎందుకంటే కరిసినాయి అంటే కనుక చాలా డేంజర్ అనమాట. అడవి కదా, అడవిలో ఉంటాయి కదా, పళ్ళు షార్ప్గా ఉంటే చాలా డేంజర్ అనమాట అవి. అయినా కానీ జనాలు తినిపిస్తున్నారు, చాలా ఆనందంగా అటు ఇటు అటు ఇటు ఎగురుతున్నాయి. అవి చూసి జనాలు కూడా కేరింతలు కొడుతున్నారు అనమాట. అంత సరదాగా అయితే ఉందన్నమాట ఇందులో. కానీ ఏదో ఒక యానిమల్ ఏదో ఒక యానిమల్ ఉంటానే ఉంటదబ్బా. కానీ చాలా జాగ్రత్తగా మీరు వెళ్ళాలి, బీ సేఫ్ అనమాట.
తిరుమలలో స్టెప్స్ మీద నుంచి పైకి వస్తుంటే లక్ష్మీనరసింహ స్వామి టెంపుల్ వస్తుంది. కంపల్సరీగా దర్శనం చేసుకోండి, చాలా మంచిది.
ప్లస్ మనం ఫైనల్లీ ఇప్పటికి నాలుగు కొండలు అయితే కంప్లీట్ చేసాం అనమాట. ఇప్పుడు ఐదో కొండకి ఎక్కడానికి మనం ఈ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. లక్ష్మీనరసింహస్వామి టెంపుల్లో దర్శనం చేసుకుని మనం ఐదో కొండకి ఎక్కడానికి అయితే స్టార్ట్ అయిపోదాం. ఓకే, ఈ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి టెంపుల్లోకి వీడియోస్ not allowed అన్నారు, అందుకే బయట నుంచి అయితే తీస్తున్నాను అనమాట. ఇది
న్యూ స్టెప్స్ కన్స్ట్రక్షన్ అవుతుంది, బాగుంటాయి. తర్వాత వన్ మంత్ తర్వాత వస్తే.
ఈ ఫ్లైఓవర్ ఉంది చూడండి. ఇది ఏంటంటే రోడ్డుకి క్రాస్ చేయడానికి అనమాట. కింద నుంచి వెహికల్స్ చాలా స్పీడ్గా వస్తాయి. సో దాని గురించే పైనుంచి అయితే స్టెప్స్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు వీళ్ళు. ఇది కొంచెం చూడండి, బస్సు, కార్లు, వెహికల్స్ వస్తున్నాయి అనమాట. మనకి ఏ ఇబ్బంది జరగకుండా ఫ్లైఓవర్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అనమాట దేవస్థానం వాళ్ళు. ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి మొత్తం అంతా రోడ్డే అనమాట. స్టెప్స్ అయితే ఉండవన్నమాట. మనకి ఇంచుమించు ఒక రెండు కిలోమీటర్ల దాకా రోడ్డు అయితే ఉంటది అనమాట. మనకి మోకాళ్ళ గోపురం వస్తుంది, అక్కడ నుంచి అయితే మనకి స్టెప్స్ అయితే ఉంటాయి అనమాట. మనకి ఫైనల్ అనమాట. ఇంకా అది ఐదోది పూర్తి చేసుకుని ఆరో దాంట్లోకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట కొండ దగ్గరికి. ఈ నడిచి వచ్చే భక్తులకి ఎండ తగలకుండా వానలో తడవకుండా షెడ్లు అయితే గట్టిగా ప్రిపేర్ చేశారన్నమాట దేవస్థానం వాళ్ళు. మనకి ఇంకా ఇక్కడ నుంచి నాలుగు కిలోమీటర్లు అయితే ఉందన్నమాట తిరుమల. ఇప్పటి వరకు మనం అయితే పద్నాలుగు కిలోమీటర్లు అయితే నడిచి వచ్చామన్నమాట అలిపిరి మెట్ల మీద నుంచి. ఇదిగోండి చూడండి, అలిపిరి పద్నాలుగు కిలోమీటర్లు ఇక్కడ ఇక్కడ నుంచి అయితే మనకి అలిపిరి పద్నాలుగు కిలోమీటర్లు ఉందన్నమాట. ఇక్కడ మాత్రం కొంచెం ఎండ ఉంటది, కొంచెం జాగ్రత్తగా నడండి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ షెడ్లు అవి లేవు, ఎందుకంటే కొండ దగ్గరికి వచ్చేసి వెహికల్స్కి ఇబ్బంది పడుతుందని చెప్పి షెడ్లు అయితే లేవు ఇక్కడ. ఓపెన్ ప్లేస్ అయితే మాత్రం షెడ్లు అయితే గట్టిగానే అరేంజ్ అయితే చేశారనమాట దేవస్థానం వాళ్ళు. మనకి స్టెప్స్ ఎక్కిన తర్వాత రోడ్డు వే వస్తుంది కదా, రోడ్డు వే దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా అయితే మనం నడవాలి. ఎందుకంటే హెవీ వెహికల్స్ వస్తాయన్నమాట. చూడండి ఎన్ని హెవీ వెహికల్స్ వస్తాయంటే అన్ని హెవీ వెహికల్స్ వస్తాయన్నమాట. మనమే చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి, చూసుకుని వెళ్ళాలన్నమాట. ఎందుకంటే టర్నింగ్స్ కదా, వాళ్ళకైతే కనపడదు ఈ టర్నింగ్లో. మనమే జాగ్రత్తగా చూసుకొని ఒక సైడ్ నుంచి అయితే వెళ్ళాలన్నమాట. మన ఇష్టానుసారంగా వెళ్తే మాత్రం చాలా ప్రమాదం అయితే జరుగుతుంది అనమాట. మనకి మన సేఫ్టీ మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ ఈ వేలో.
ఈ గేమ్లో మేము తిరుమలకి రీచ్ అవ్వబోతున్నాం. అదిగో కనిపిస్తుంది కదా, అది దిగే రోడ్వే.
ఎస్ ఫైనల్ ఇప్పుడైతే మేము మోకాళ్ళ గోపురం దగ్గరికి వచ్చామన్నమాట. ఇప్పటికి ఐదు కొండలు పూర్తి చేసుకుని ఆరో కొండకైతే ఎక్కబోతున్నాం మేము. ఎస్ ఇలాగండి కోతి అయితే ఉన్నాయి చూసారా. మీరు ఫుడ్ పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టాలి. పిల్లలు ఉంటే వాళ్ళని కూడా కరిచేసే అవకాశాలు ఉంటాయన్నమాట. కోతులతోటి జంతువులతో చాలా జాగ్రత్తగా రావాలి. మీకు ఏమన్నా అయితే మీదే రెస్పాన్సిబిలిటీ అనమాట. దేవస్థానం వాళ్ళు ఏమీ చేయరు.
ఓం నమో వెంకటేశాయ నమః. ఈ రోజు మనం ఇప్పుడు ఎక్కడికి వచ్చామంటే మోకాళ్ళ మెట్టు గోపురంకి వచ్చాము ఫ్రెండ్స్.
స్టెప్స్
ఇప్పుడు ఇక్కడ నుంచి మోకాళ్ళ మెట్లు అంటారు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మోకాళ్ళతో మాత్రమే ఎక్కుకొని పైకి వెళ్ళాలి. ఇది ఇక్కడ నుంచి మనం చేయబోతున్న నెక్స్ట్ తరుణంలో చేయబోతుంది ఇదే. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ నా NagoorVlogs.
మనం ఇప్పటి వరకు రెండు వందల పది మెట్లు అయితే కంప్లీట్ చేసాం. మనకి ఇంకా తిరుమలకి అయితే రెండు పాయింట్ నాలుగు కిలోమీటర్లు అయితే ఉందన్నమాట మనకి. ఇంకా ఈ మోకాల మెట్లలో కనీసం ఒక ఏడు మెట్లన్నా ఎక్కడానికి అయితే ట్రై చేస్తారన్నమాట జనాలు. బా రారా
చిన్న చిన్న కావంతి
ఎలా చూడు, చిన్నపిల్లడు బాగుతున్నాడు బాగుతున్నాడు. బా ఎలా చూడరా, వెనక్కి పడిపోగల.
నాయన
ఏడు ఎక్కలేదా? ఎక్సాలే.
ఎక్సెడ్ నీకంటే చెప్పు.
ఎక్కడ ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్. మనం ఇంత నుంచి ఏడు మెట్ల కన్నా ఎక్కువ వెళ్ళలేము ఫ్రెండ్స్. హెవీ బాడీ కాబట్టి మనం ఒక ఏడు ఎక్కాం ఫ్రెండ్స్. మీరు వీడియో వరకు రెండు వందలు కూడా ఎక్కొచ్చు ఫ్రెండ్స్. Thank
yes మనం ఫైనల్ అయితే మూడు వేల నాలుగు వందల మెట్లు అయితే కంప్లీట్ చేసాం. ఇంకా మనకి నూట యాభై మెట్లు అయితే బ్యాలెన్స్ అనమాట. సో చూద్దాం ఇది ఎంతసేపట్లో ఎక్కగలమో. మొత్తం మీకు పైకి వెళ్ళేటప్పటికి ఎంత టైం పట్టిందో కూడా నేను క్లియర్గా చెప్తానమాట, ఎంత టైం పట్టిందో. ఇప్పుడు దాకా మనం మూడు వేల ఐదు వందల మెట్లు అయితే ఎక్కువ, ఇంకా మనకి యాభై మెట్లు అయితే బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. ఈ మూడు వేల ఐదు వందల మెట్లు కూడా ఎక్కినప్పుడు మాత్రం బాగుంది. స్టార్టింగ్లో అయితే కొంచెం ఇబ్బంది అయింది, తర్వాత తర్వాత అయితే చాలా ఫ్రీగా అయితే వచ్చాయి అనమాట. ఇదిగోండి మనకి ఇలాగ డిస్టెన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట, మెట్టు మెట్టుకి కూడా డిస్టెన్స్ ఎక్కువ ఉంటుంది. అదే కనుక శ్రీవారి మెట్టు మీద అయితే కనుక కొంచెం పైకి ఉంటాయన్నమాట. కొంచెం మెట్లు ఎక్కడైనా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అలిపిరి కాబట్టి ఇలాగైతే మనకు ఉంటుంది అనమాట. ఒక్కొక్క స్టెప్ లాంగ్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది అనమాట. ఎస్ ఫైనల్ అయితే మనం అయితే మెట్ల దగ్గరికి అయితే రీచ్ అయిపోతున్నాం. ఇంకొక పది మెట్లలో మనం ఫైనల్ మెట్టుకి అయితే రీచ్ అయిపోతాం.
ఫైనల్ అయితే మేమైతే కంప్లీట్
మూడు వేల ఐదు వందల మెట్లు
ఫైనల్ కంప్లీట్ అయితే చేసాం.
కంప్లీట్ చేసాం ఫ్రెండ్స్. కంప్లీట్ చేసాం మొత్తానికి ఎలాగా.
మొత్తానికి స్టెప్స్ అయితే కంప్లీట్ చేసాం బాగా.
మొత్తానికి కాలినడకని ఇప్పటితో సమాప్తం చేసామండి. ఇక నుంచి మనం తిరుమల వారి దర్శనం ఎలా చేసుకోబోతున్నామో మీకు తర్వాత బ్లాగ్లో చూపించబోతున్నాను.
ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం.
చేయండి, కామెంట్ చేయండి, నాగూర్ బ్లాగ్స్ని ఎంకరేజ్ చేయండి ప్లీజ్. Thank you.
Yes final అయితే మేము మూడు వేల ఐదు వందల యాభై మెట్లు అయితే దివ్యవంతంగా కంప్లీట్ చేసాం. మాకు ఈ జర్నీ టైం వచ్చి ఐదు గంటలు అయితే పడింది. కింద మనం లగేజ్ అయితే ఇచ్చాం కదా, ఆ లగేజీని తీసుకోవడానికి అయితే వెళ్దాం పదండి. ఇదిగోండి మనం కింద బ్యాగ్స్ అయితే ఇచ్చాం కదా, ఇక్కడైతే మనం డెలివరీ అయితే తీసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ కౌంటర్లో అయితే ఇస్తారు, ఫ్రీ లగేజ్ డెలివరీ కౌంటర్. ఇదిగోండి స్లిప్ అయితే చూపించాలి. స్లిప్ చూపించి మనం సెకండ్ కౌంటర్కి వెళ్ళి ఆ స్లిప్ చూపిస్తే మన లగేజ్ అయితే ఇస్తారు. మనం అక్కడ ఇచ్చాం కదా, ఇక్కడైతే పికప్ చేసుకుంటాం. ఈ పికప్ చేసుకున్నప్పుడు మనం ఫోన్ నెంబరు, స్లిప్ కంపల్సరీగా అయితే ఉండాలి. మన ఫోటో తీసుకుంటారన్నమాట. ఇవి కూడా టాలీ అయితే మన బ్యాగ్స్ అయితే మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. లేకపోతే మళ్ళీ మన ఆధార్ కార్డ్ చూపించి దానికి కొంచెం ప్రాసెస్ ఉంటుంది, ఆ ప్రాసెస్ అన్నీ చేపించి తీసుకోవాలన్నమాట. ఎస్ ఫైనల్లీ మేము బ్యాగ్స్ అయితే డెలివరీ అయితే తీసుకున్నాం. డెలివరీ తీసుకుని మేము రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఈ వీడియో ఎక్కడితో అయితే ఆపుతున్నాం. పార్ట్ టూ అయితే అస్సలు మిస్ అవ్వకండి. పార్ట్ టూలో ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ఎవరైనా తిరుమల వెళ్ళాలంటే తిరుమల వెళ్తారో వాళ్ళకైతే షేర్ చేయండి. ఓకే, సైనింగ్ ఆఫ్, బాబాయ్ తిరుమల.